నెంబర్ వన్ కావడం కష్టం, దాన్ని నిరంతరం నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. కష్టం కావచ్చేమో కానీ అసాధ్యమైతే కాదని నిరూపించింది ఇందౌర్ సిటీ. వరుసగా ఎనిమిదోసారి స్వచ్ఛ నగరంగా టాప్ ర్యాంక్ కొట్టేసింది. దేశవ్యాప్త పోటీని తట్టుకుని ఇందౌర్ క్లీన్ సిటీగా ఎలా ఎదిగింది? ఏ అంశాలు నగరాన్ని స్పెషల్గా నిలబెడుతున్నాయి? ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజల పాత్ర ఎంత? ఇందౌర్ నుంచి మిగిలిన పట్టణాలు, నగరాలు నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? దేశముదురు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నేను ఇక్కడ కొట్టాననుకో రీసౌండ్ ఉదరాత సంజే అని. రౌడీ గ్యాంగ్కు వార్నింగ్ ఇస్తూ అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ అది. ఇప్పుడు మనం చెప్పుకునేది అలాంటిది కాకపోయినా ఢిల్లీలో అవార్డు కొడితే ఇందౌర్లో రీసౌండ్ వచ్చింది. ఎందుకంటే నెంబర్ వన్ క్లీన్ సిటీగా ఇందౌర్కు అవార్డు దక్కింది. అది కూడా ఎనిమిదోసారి. ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మధ్యప్రదేశ్ మంత్రి, అధికారులు అవార్డు అందుకున్నారు. అంతే, బిగ్ స్క్రీన్పై ఆ విజువల్ కనబడగానే ఇందౌర్ హోరెత్తింది. టపాసులు, డప్పుల మోతతో మోగిపోయింది. నాయకులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది హుషారుగా డ్యాన్సులేశారు. మిఠాయిలు పంచుకుని సంబరాల్లో మునిగిపోయారు. ఇందౌర్ సిటీ వరుసగా ఎనిమిది సార్లు టాప్లో ఎలా నిలిచింది? చలో ఆ విషయాలే తెలుసుకుందాం. రెండు వేల పదహారులో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు మొదలయ్యాయి. ఆ సంవత్సరం ఇందౌర్కు ఇరవై ఐదవ ర్యాంక్ వచ్చింది. కేవలం ఒక్క సంవత్సరంలోనే నెంబర్ వన్కు చేరింది. అది ఎలా సాధ్యమైంది అంటే దాని వెనుక ఎంతోమంది కృషి ఉంది. స్వచ్ఛ సర్వేక్షణకు ఏడాది ముందే ఇందౌర్లో స్వచ్ఛ మిషన్ స్టార్ట్ అయింది. సరిగ్గా పదేళ్ల క్రితం రెండు వేల పదిహేనులో మనీష్ సింగ్ అనే అధికారి మున్సిపల్ కమిషనర్గా ఉండేవారు. సిటీని స్వచ్ఛంగా మార్చాలని గట్టిగా అనుకున్నారు. అనుకుంటే అవదు కదా, అందరినీ భాగస్వాముల్ని చేశారు. రెండు వేల పదహారులో ఇరవై ఐదు ర్యాంకు వచ్చిన నగరాన్ని తర్వాతి ఏడాదికే టాప్కు తీసుకెళ్లారు. ఇందౌర్ను టాప్కు చేర్చడానికి మనీష్ సింగ్ ఫాలో అయిన ప్లాన్ ఏంటి? ఆపరేషన్ క్లీన్ ఛాలెంజ్ చాలా పక్కాగా అమలు చేశారు. పాత పద్ధతులకు టాటా చెప్పేశారు. రోడ్ల మీద చెత్త వేస్తే జరిగే నష్టాన్ని ప్రజలకు సవివరంగా తెలియజెప్పారు. ఇంటింటికి వెళ్లి చెత్త సేకరించే కొత్త విధానం ప్రారంభించారు. ఖచ్చితంగా మున్సిపల్ వాహనాల్లోని చెత్త వేసేలా ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. అంతా సాఫీగా సాగుతుందని నమ్మకం కుదిరాక తడి చెత్త, పొడి చెత్త వేర్వేరుగా సేకరించే పద్ధతి మొదలుపెట్టారు. అందుకోసం ఇంటింటికి రెండు డస్ట్బిన్లు అందించారు. రెండు వేల పదహారులోనే నగర వ్యాప్తంగా రోడ్ల పక్కన మూడు వేల డస్ట్బిన్లు పెట్టించారు. ప్రతి ఐదు వందల మీటర్ల దూరానికి ఖచ్చితంగా డస్ట్బిన్ ఉండేలా జాగ్రత్త తీసుకున్నారు. పబ్లిక్ టాయిలెట్ల సంఖ్య బాగా పెంచారు. రోడ్లపైన ఉమ్మితే ఫైన్ వేశారు. దీంతో అందరూ సెట్రైట్ అయ్యారు. సిటీ స్వచ్ఛంగా మారింది.
ముప్పై నాలుగు లక్షల జనాభా ఉన్న ఇందౌర్ నగరంలో ప్రతిరోజు స్వచ్ఛతా గీతాలతో తెల్లవారుతుంది. సూర్యోదయానికి ముందే సఫాయి కార్మికులు డ్యూటీ స్టార్ట్ అవుతుంది. పదిహేను వందలకు పైగా చెత్త సేకరణ వాహనాలు ఎనభై ఐదు వార్డులకు వెళ్ళిపోతాయి. నాలుగు లక్షల అరవై ఐదు వేల ఇళ్ల నుంచి చెత్త సేకరిస్తాయి. పదకొండు వేలకు పైగా సఫాయి కార్మికులు ఈ నగరంలో పనిచేస్తున్నారు. నగరం క్లీన్గా మారడంతో చెత్త ఏరుకుని బతికిడ్చే పన్నెండు వందల మందికి ఉపాధి పోయింది. వాళ్లను అలా వదిలేయలేదు అధికారులు. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్లు క్లీన్ సిటీ ప్రాజెక్టులో భాగస్వాములు చేశారు. వాళ్లకు పని దొరికింది, అధికారులకు కార్మికుల కొరత తీరింది. ఇందౌర్లో రోజుకి ఆరు వందల తొంభై రెండు టన్నుల తడి చెత్త, ఆరు వందల ఎనభై మూడు టన్నుల పొడి చెత్త, అలాగే నూట డెబ్బై తొమ్మిది టన్నుల ప్లాస్టిక్ సేకరిస్తున్నారు. ఈ చెత్తనంతా ఏం చేస్తున్నారు అంటే తడి చెత్తను కంపోస్టుగా మారుస్తున్నారు. పొడి చెత్తను ట్రీట్మెంట్ ప్లాంట్లలో రీసైకిల్ చేస్తున్నారు. ఇలా రీసైకిల్ చేసినదంతా అమ్మేసి అధికారులు డబ్బులు సంపాదిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులోనే ఆసియాలోని అతిపెద్ద బయోమిథనైజేషన్ ప్లాంట్ కూడా ఇందౌర్లో ఏర్పాటు చేశారు. నగరంలో చెత్త సేకరణ నుంచి ట్రీట్మెంట్ ప్లాంట్కు చేరేదాకా, రీసైక్లింగ్ చేసి విక్రయించడం వరకు అన్నింటిపైన నిఘా ఉంటుంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మున్సిపల్ సిబ్బంది నిత్యం పర్యవేక్షిస్తుంటారు. ఈ ఏడాది పైలట్ ప్రాజెక్టు కింద ఆరింటిని జీరో వేస్ట్ వార్డులుగా ఎంపిక చేశారు. వార్డు స్థాయిలోని కంపోస్ట్ తయారు చేసే పని మొదలుపెట్టారు. మురుగునీటి కాలువల పక్క నుండి ఖాళీ స్థలాలను ప్రజల సహకారంతో అందంగా మార్చుతున్నారు. మురుగునీరు సమీప నదుల్లో కలవకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల ద్వారా శుద్ధి చేసిన నీరు మాత్రమే నదుల్లో కలుస్తుంది. దీంతో సరస్వతి, కాన్ నదులు తిరిగి పూర్వస్థితికి వచ్చాయి. ఆ నదుల్లోని నీటిని ఫౌంటైన్లు, గార్డెన్లలో వాడుతున్నారు. ప్రజా భాగస్వామ్యం మద్దతు లేకుండా ఇదంతా సాధ్యం కాదనేది మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మాట.
मुझे इस बात की प्रसन्नता कि हमेशा की तरह फिर दस लाख से अधिक शहरों की जो सात बार से हमारा इंदौर शहर
పది లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాల్లో ఇందౌర్ మరోసారి సత్తా చాటింది.
एक लीग बना करके जो तीन बार से ज्यादा पुरस्कार लाए, उनके अलग एक सुपर लीग बनी, इसमें वो टॉप पे इंदौर भी है।
ఈసారి నిర్వహించిన స్వచ్ఛ సూపర్ లీగ్లో నెంబర్ వన్గా నిలిచింది. ఇది చాలా సంతోషకరం.
इंदौर फिर सिरमौर है। अपना इंदौर फिर सुपर और रैंकिंग से ऊपर है।
స్వచ్ఛ ర్యాంకింగ్స్లో ఇందౌర్ మళ్లీ టాప్లో ఉంది.
स्वच्छता गुरु का दर्जा मिलने वाले अपने इंदौर को फिर से देश में नंबर वन आने पर मैं इंदौर की जनता को बहुत बधाई देता हूं, उनका धन्यवाद करता हूं कि उनकी आदत के कारण ही हम लगातार आठवीं बार भी देश में सिरमौर हैं।
స్వచ్ఛ గురువుగా దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. దీనికి కారకులైన ఇందౌర్ ప్రజలకు అభినందనలు చెబుతున్నాను. వాళ్ల వల్లే ఎనిమిదోసారి అవార్డు సాధ్యమైంది.
और अपने सफाई मित्रों का बहुत सारा धन्यवाद, अभिनंदन, उनकी अथक मेहनत के कारण ही हम फिर से नंबर वन आए हैं।
అలాగే కార్మికుల శ్రమ వల్లే అగ్రస్థానంలో ఉన్నాం. వాళ్లకు నా ధన్యవాదాలు.
ఫస్ట్ టైం రెండు వేల పదిహేడులో ఇందౌర్ నెంబర్ వన్ స్వచ్ఛ సిటీగా అవార్డు గెలిచింది. ఆ గెలుపు అధికారులు, కార్మికులు, ప్రజలకు మామూలు కిక్కివ్వలేదు. ఎనిమిదేళ్లు గడుస్తున్నా పట్టు వదలలేదు. కంటిన్యూగా మొదటి స్థానంలో నిలుస్తూనే ఉన్నారు. ఎంతమంది పోటీకొచ్చినా తగ్గేదే లేదంటున్నారు. ఇందౌర్ విజయగాథ ఎన్నో పట్టణాలు, నగరాలకు నిజమైన స్ఫూర్తి. Any doubts?